ఓం శాంతి. మకర సంక్రాంతి అంటేనే రంగురంగుల రంగవల్లికలు. సప్తవర్ణ సుశోభిత రంగవల్లులు లేని సంక్రాంతిని ఊహించలేమంటే అతిశయోక్తి కాదు. ఇంటి ముందు ముంగిలిని ముగ్గులతో అందంగా తీర్చిదిద్దడం అనేది కేవలం అలంకరణకే పరిమితము కాదు. అందం, ఆహ్లాదం, ఆనందం, ఏకాగ్రత, యోగా, ధ్యానం, ఆరోగ్యాల మేళవింపే మకర సంక్రాంతి ముగ్గుల్లోని ఆంతర్యం. ముగ్గు అరవై నాలుగు కళల్లో ఒక కళ. ముగ్గు వేసే ప్రక్రియ మైండ్ఫుల్నెస్ని పెంచుతుంది. మనస్సు ఎక్కడికో పరిగెత్తకుండా వర్తమాన క్షణంపై దృష్టిని సారించేలా చేస్తుంది. ముగ్గులో వేసే సిమెట్రికల్ ప్యాటర్న్స్, చుక్కలను క్రమ పద్ధతిలో కలుపుతూ అందమైన రూపాన్ని సృష్టించే ఈ కళ మెంటల్ ఫోకస్ని పెంచి కార్టిసాల్ వంటి స్ట్రెస్ హార్మోన్స్ను తగ్గించే స్ట్రెస్ రిలీవర్గా, ఒత్తిడి నివారణగా పనిచేస్తుంది. సంక్లిష్ట డిజైన్స్ రూపకల్పన మైండ్లో కామింగ్ ఫోకస్ని పెంచి అనవసరపు ఆలోచనలను తగ్గించి మైండ్ని కామింగ్ స్టేట్లోకి తీసుకెళ్తుంది. ఎక్కువ ఫోకస్ అవసరమయ్యే మెలికల ముగ్గులు మనస్సును అప్రయత్నంగానే ధ్యాన స్థితిలోకి తీసుకువెళతాయి. ఈ సృజనాత్మక కళ సంతృప్తిని పెంచి happy hormone, feel good chemical డోపమీన్ని trigger చేస్తుంది. ముగ్గు కేవలం ఒక కళ మాత్రమే కాదు, ఇది మన బ్రెయిన్ సెల్స్ని స్టిమ్యులేట్ చేసి రెజ్యూనేట్ చేస్తుంది. జ్ఞాపక శక్తిని, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ని పెంచుతుంది. న్యూరో సైన్స్ ప్రకారం సంక్లిష్ట డిజైన్స్కి మానవ బ్రెయిన్కి మధ్య లోతైన మానసిక భావోద్వేగ సంబంధం ఉంది. Symmetrical designs brain visual cortex, దృశ్య కార్టెక్స్ని చైతన్యం చేసి మనస్సులో స్పష్టతను, మానసిక ప్రశాంతతను తీసుకొస్తాయి. చుక్కలను సిమెట్రిక్గా అమర్చటం, వాటిని అందంగా కలపటం అనే కళ ఏ సంక్లిష్ట గణిత శాస్త్ర అధ్యయనానికి తీసిపోదు. సంక్లిష్ట డిజైన్స్ విజువల్ వైబ్రేషన్స్, దృశ్య తరంగాలను ఉత్పన్నం చేస్తాయి. వాటిని మన బ్రెయిన్ వెంటనే గ్రహించి మనసులో ఆనందానుభూతిని ప్రేరేపిస్తుంది. ఆనందం అనే గుణం మనస్సుని మెడిటేటివ్ మోడ్లోకి తీసుకెళ్తుంది. మనిషి చేతి వేళ్ల కొసలు బ్రెయిన్తో న్యూరలాజికల్లీ కనెక్ట్ అయి ఉంటాయి. ముగ్గు వేసేటప్పుడు ఉపయోగించే బొటన చూపుడు వేళ్లు బ్రెయిన్లో నర్వ్ సెంటర్ని యాక్టివేట్ చేస్తాయి. ముగ్గు వేసేటప్పుడు, చుక్కలు కలిపేటప్పుడు రాపిడికి ఉత్పన్నమయ్యే సౌండ్ వేవ్స్, అలాగే విజువల్ వేవ్స్ యాంగ్జైటీ, డిప్రెషన్ వంటి ఎన్నో మెంటల్ డిజార్డర్స్కి గ్రేట్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. ముగ్గులో వేసే జామెట్రిక్ ప్యాటర్న్స్, వృత్తాకారం, చతురస్రం, త్రిభుజం, దీర్ఘచతురస్రం, స్టార్, డైమండ్ వంటి సాంప్రదాయ డిజైన్స్ ఒక పాజిటివ్ ఎఫెక్ట్ని వాతావరణంలో క్రియేట్ చేస్తాయి. అలాగే ముగ్గు అలంకరణలో వాడే కలర్స్ కూడా ఒక రకమైన కలర్ థెరపీనే.
సప్తవర్ణాలు మన ఇన్నర్ సెల్ఫ్, సోల్, సెవెన్ క్వాలిటీస్కి, మన శరీరంలోని సప్త చక్రాలకు ప్రతీకలు. కలర్స్ కూడా మనలో స్పెసిఫిక్ ఎమోషన్ని, మూడ్ని క్రియేట్ చేస్తాయి. డిఫరెంట్ కలర్స్ అన్నీ కలిపి ఒక అద్భుతమైన కళాఖండాన్ని సృష్టిస్తాయి. ఒక బ్యూటిఫుల్ డిజైన్ని స్ట్రెచ్ చేయటం, సరైన రంగులను ఎంచుకోవటం, డెకరేషన్లో చిట్ట చివరి పూరేక అమర్చటం వరకు ప్రతి క్షణం ఎంతో ఫోకస్ అవసరమయ్యే ముగ్గు మనసు ఆలోచనలు, భావాలు, రచనాత్మకత, కళాత్మకతకు ప్రతిబింబాలే కాదు, మైండ్ కామింగ్ని పెంచి మెడిటేటివ్ స్టేట్ని ఎక్స్పీరియన్స్ చేయించే ఒక రకమైన థెరప్యూటిక్ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. సిమెట్రికల్ ప్యాటర్న్స్లో డ్రా చేసే రంగోలీస్కి లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ రెండు ఇన్వాల్వ్ అవుతాయి. ఈ విధంగా లెఫ్ట్ మరియు రైట్ బ్రెయిన్ మధ్య సమన్వయం, భావోద్వేగాల మధ్య సంతులనము పెరుగుతుంది. ఇవన్నీ సైంటిఫిక్ బెనిఫిట్స్. ఇక సైకలాజికల్, స్పిరిచువల్ బెనిఫిట్స్ విషయానికి వస్తే సంక్రాంతి స్పెషల్ మెలికల ముగ్గుల్లో టర్నింగ్స్, బెండింగ్స్, మౌల్డింగ్స్తో బ్యూటిఫుల్ రంగోలీ డిజైన్ తయారవుతుంది. ఇది మనకి ఫ్లెక్సిబుల్ గుణాన్ని, సరళ స్వభావాన్ని నేర్పిస్తుంది. సరళతా గుణం ఉన్నవారు సమయం, పరిస్థితిని బట్టి స్వయాన్ని మౌల్డ్, ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటారు. ఛాలెంజెస్ని ఆపర్చునిటీస్గా మలుచుకుంటారు. ఒక ముగ్గు వేయాలి అంటే దానికి ఎంతో ఏకాగ్రత, ఓర్పు, శ్రద్ధ, ప్రేమ, నిబద్ధత కావాలి. సో ఒక రకంగా ముగ్గు అనేది ఐక్యత, సామరస్యం, సహకార భావం, నిరంతర కృషి, నిలకడ, స్థిరత్వం, సృజనాత్మకత, కార్యక్షమత వంటి సుగుణాలను మనలో అలవర్చే ఒక గొప్ప కళ, సాధన, తపస్య. పూర్వం రోజుల్లో సంక్రాంతి ముగ్గుని కేవలం బియ్యపిండితో మాత్రమే వేసేవారు. సింథటిక్ కలర్స్ బదులుగా పసుపు, కుంకుమ వంటి నేచురల్ కలర్స్ను వాడేవారు. చిన్న చిన్న పక్షులకు ఆహారం సమకూర్చడం అనే థీమ్ మనలో సర్వభూత దయని పెంచుతుంది. సంప్రదాయబద్ధంగా వేసే ట్రెడిషనల్ డిజైన్స్ ఎంతో ఏన్షియంట్ నాలెడ్జ్ ఉంది. ఉదాహరణకు స్వస్తిక్ సృష్టి చక్రానికి ప్రతీక, లోటస్ పవిత్రతకు, నిర్లిప్తతకు ప్రతీక, స్టార్ అనేది పరమాత్మ నిరాకార స్వరూపానికి ప్రతీక, ఫ్లవర్స్ నేచర్కి, ప్రకృతికి ప్రతీకలు. అలాగే సంక్రాంతికి రథం ముగ్గు అనేది పాపులర్ డిజైన్. రథం అనేది కేవలం సూర్యుని వాహనానికి మాత్రమే ప్రతీక కాదు, మన ఆత్మకు ఈ శరీరం ఒక రథం లాంటిదే. సప్త వర్ణాలు మన ఆత్మ సప్త గుణాలు. అందుకే ఆత్మను సతోగుణి అంటారు. మనం ఈ సప్త గుణాలను, సత్వగుణాలను జీవితంలో అలవర్చుకోవాలన్నదే రంగోలీ ఇంటర్నల్ మెసేజ్.
అన్నింటికీ మించి కలియుగాంతం సత్యుగాదుల మధ్య సంధి సమయం, సంగమయుగ సమయం, మరొక నూతన కల్పారంభ సమయంలో యుగ పరివర్తకుడు, జ్ఞానసూర్యుడు, మహాజ్యోతి స్వరూపుడు, దేహాతీతుడైన శివపరమాత్ముడు బ్రహ్మ దేహాన్ని తన వాహనంగా రథంగా చేసుకుని భూమిపై గుప్తంగా అవతరించి జీవాత్మలందరి అజ్ఞాన చీకట్లను తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని వెలుగుని ప్రసాదించి ముక్తిని జీవన్ముక్తిని వరదానంగా ఇచ్చి తిరిగి తన ధామం పరంధామానికి వెళ్ళిపోతారు. కల్పం మొత్తంలో ఒక్కసారి మాత్రమే సంభవించే శివపరమాత్ముని అవతరణ నిష్క్రమణకు ప్రతీకగా ఒకరోజు రథం ముగ్గుని లోపలికి వస్తున్నట్లుగా, మరునాడు రథం బయటికి వెళ్తున్నట్లుగా సింబాలిక్గా డ్రా చేస్తారు. ఈ విధంగా ముగ్గు అనేది భారతీయ సంస్కృతిలో ఒక ఆధ్యాత్మిక విజ్ఞానం, కళ, సాంప్రదాయాల సమాహారం. అదృష్టం, అభివృద్ధి, సమృద్ధికి, సానుకూల శక్తికి సంకేతం. మన ఏన్షియంట్ సంస్కృతికి, జ్ఞానానికి ఒక అందమైన వ్యక్తీకరణే Makar Sankranti Rangavalli. So keep meditating, stay healthy and stay happy. Om Shanti.